కథ, ఇది కథ, అదే ఆచారం, అదే పద్ధతి, ఇంతే అని అంటాం. కానీ అసలు అవి ఎలా వచ్చింది, వాటి పేర్లు ఎలా వచ్చాయి, ఇది ఏంటి అన్నది పిల్లలకు మనం వివరిస్తే అవి వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. తప్పకుండా ఫోన్లను వదిలేసి మన మాటల్ని, మన కథల్ని, మన ఆచారాలు ఎలా వచ్చాయన్న వాటిని వాళ్ళు వింటారు. అలాంటి చిట్టి పొట్టి చిన్ని కథల్ని నేను మీకు అందిస్తాను. ఆ వాటిని తప్పకుండా మీ పిల్లలకు మీరు వినిపించండి. వాళ్ళు స్క్రీన్స్ని కానీ ఫోన్స్ని కానీ పక్కన పెట్టేసి మీరు చెప్పే కథల్ని వినకపోతే నన్ను అడగండి. ఈరోజు కథ ఏంటంటే, మనకు గంగా అంటే జాహ్నవి అని, అంటే మరో పేరు జాహ్నవి అని తెలుసు. కానీ ఆ జాహ్నవి అన్న పేరు గంగాదేవికి ఎలా వచ్చింది అన్నది చాలా కొంతమందికే తెలుసు. ఈరోజు ఆ కథ ఏంటో తెలుసుకుందాం. గంగను భగీరథుడు తపస్సు చేసి, శివునికి తపస్సు చేసి గంగాదేవిని భూమికి తీసుకురావడానికి తపస్సు చేస్తాడు. పరమశివుడు తన జటాజూటంలో ఉన్న గంగా జలధార హిమాలయాల్లోని బిందు సరోవరంలో పడేలాగా ఆమెను విడుదల చేస్తాడు. ఆ పైన గంగ ఏడు పాయలుగా చీలుతుంది. వాటిలో ఆరు పాయలు వేరు నదులుగా రూపొందగా భగీరథ మహారాజు యొక్క రథం వెంట ఏడవ పాయ గమిస్తుందట. అయితే అలా వెళ్తున్న గంగ జహ్ను మహర్షి యొక్క యజ్ఞవాటికను ముంచివేస్తుంది. అందువల్ల కోపంతో రెచ్చిపోయిన ఆ మహర్షి మొత్తం నదిని మింగేస్తాడు. అది చూసిన దేవతలు నివ్వెరపోయి జహ్నువును సమీపించి గంగానది ఆయన కుమార్తెగా పేరుకెక్కుతుందని మాట ఇచ్చి ఆ షరతు పైన ఆమెను విడుదల చేయమని ప్రార్థిస్తారు. అందువల్ల ఆ ఋషి దానికి అంగీకరించి గంగను విడుదల చేస్తాడు. ఇందువల్లనే జహ్ను మహర్షి నుంచి పుట్టిన గంగాదేవిని మనం జాహ్నవి అని పిలుచుకుంటాం. ఈ కథను మన పిల్లలందరికీ చెప్తాము, వాళ్ళకి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న కథల కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేయండి.